ముందుగా మీరు అసెంబ్లీకి సైకిల్ మీద పంపించాలి కాబట్టి ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలిపించి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించాలని మళ్ళీ మళ్ళీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు అన్న ఎందుకు గెలుస్తారని చెప్తున్నానంటే ఈయన ఒక్కడే, కానీ ఈయనకి అవతల ఎంతమంది ముగ్గురిని పెట్టారు అంటే ఒక్కరితో పని కాదని చెప్పి ముగ్గురికి పదవులు ఇచ్చి వాళ్ళందరికీ కూడా పోటీకి దిగుతున్నారు. ముగ్గురికి కాదు, వంద మందికి కాదు, వెయ్యి మందికి పదవులు ఇచ్చినా సరే icchapuramలో తెలుగుదేశం పార్టీని ఓడించే దమ్ము ఏ ఒక్కరికి కూడా లేదని తెలియజేస్తున్నాను. అది తెలుగుదేశం పార్టీకి icchapuram ప్రజలకి ఉన్నటువంటి అవినాభావ సంబంధం. ఆ సంబంధం ఇప్పుడు ఎనభై రెండులోనే ఏర్పడింది. ఎన్టీఆర్ గారితో మొదలై చంద్రబాబు నాయుడు గారితో కొనసాగించి ఈ రోజు నేటికి నారా లోకేష్ గారిని కూడా ఈ రోజు ముందుకు నడిపించడానికి icchapuram ఎల్లప్పుడూ కూడా మేము సిద్ధంగా ఉంటామన్నటువంటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని కూడా తెలియజేస్తున్నాను. ఇక తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మరిన్ని హామీలు మీ అందరికీ కూడా ఇస్తున్నారు. ఎందుకనంటే ఈ మాయలో అందరూ కూడా మళ్ళీ ఎలక్షన్ల ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గెలిస్తే మీ పథకాలన్నీ కూడా కట్ చేస్తారని మాయ మాటలు మళ్ళీ చెప్తున్నారు. అందుకని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు అంటే సంక్షేమం, చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి. అందరినీ కూడా సరి సమానంగా అభివృద్ధి చేసి సంక్షేమం ఇస్తూ పేదవాడిని కూడా రారాజులాగా చేసేటటువంటి ఏకైక వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారిని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. వీళ్ళు ఇచ్చినటువంటి పథకాలే కాదు, వీళ్ళు ఇచ్చిన పథకాలకి మరిన్ని పథకాలు కూడా చంద్రబాబు నాయుడు గారు మీరు అందరికీ కూడా ఇస్తారు. ఆ రోజు చంద్రన్న పెట్టినటువంటి పథకాలు ఏది? చంద్రన్న బీమా పథకం ఈ రోజు అమలు కావట్లేదు. ఈ రోజు